అందరికీ నమస్కారం. Welcome to our channel. బనగానపల్లి పట్టణంలో స్వచ్ఛ రథం అనే వినూత్న కార్యక్రమానికి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు స్థానిక గ్రామ పంచాయతీ ఈఓ బి సతీష్ కుమార్ రెడ్డి పేర్కొన్న మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. ఇళ్లలో వస్తున్న వ్యర్థాల వలన ఆరోగ్య సమస్యలు రాకుండా ప్రతిరోజు క్లాప్ మిత్ర ద్వారా తడి చెత్త, పొడి చెత్త, తడి చెత్త, పొడి చెత్తలను విడివిడిగా సేకరిస్తున్నట్లు గ్రామ పంచాయతీ ఈఓ సతీష్ కుమార్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రతిరోజు ఇళ్లలో వచ్చు పొడి చెత్త మరియు ఇతర పాత వస్తువుల నుండి వ్యక్తులకు ఆదాయం సమకూరేలాగున బనగానపల్లి గ్రామ పంచాయతీ ఒక వినూత్న కార్యక్రమం చేపడుతోందని ఆయన వివరించారు. ఈ నేపథ్యంలో పాత వస్తువులను, అంటే ప్లాస్టిక్ బాటిళ్ళు, ప్లాస్టిక్ కవర్లు, పాల ప్యాకెట్ల కవర్లు, ప్యాకింగ్ కవర్లు, గాజు సీసాలు, న్యూస్ పేపర్లు, పుస్తకాలు, అట్టలు, నూనె డబ్బాలు, ఎలక్ట్రానిక్ వ్యర్థములు, కంప్యూటర్లు, కీబోర్డులు, సీడీలు వగైరా పాత వస్తువులను ఇళ్ల నుండి సేకరించి అందుకు సమానమైన విలువగల నిత్యావసర వస్తువులను అందజేయటం జరుగుతుందని గ్రామ పంచాయతీ ఈఓ సతీష్ కుమార్ రెడ్డి వివరించడం జరిగింది. ఈ మేరకు గ్రామానికి వచ్చు స్వచ్ఛ రథమునకు పొడి చెత్త మరియు వ్యక్తుల వద్ద ఉన్న పాత వస్తువులను అందజేసి అందుకు సమానమైన నిత్యావసర సరుకులను ప్రతిఫలముగా పొందవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో వ్యక్తులందరూ స్వచ్ఛరథం కార్యక్రమానికి సంపూర్ణ సహకారం అందజేసి చెత్త నుండి సంపద పొంది గ్రామ పరిశుభ్రతను కాపాడుకుందామని వివరించారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.